Hi viewers, welcome to Police Today. సమీప భవిష్యత్తులో న్యాయస్థానంలో జడ్జిలుగా మనుషులకు బదులు రోబోలు ఉంటాయని చెబితే ఆశ్చర్యంగా ఉంది కదా. మన దేశంలో లక్షల కేసులు సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉన్నాయి. దీనికి కారణం న్యాయమూర్తుల కొరత, విచారణలో ఆలస్యం, లంచగొండితనం. ఇవన్నీ పెద్ద సమస్యలు. మరి వీటన్నిటికీ పరిష్కారం రోబో జడ్జిలేనని నిపుణులు అంటున్నారు. అవును, ఇప్పటికే చైనా, అమెరికా, యూరప్ వంటి దేశాలలో భూ వివాదాలు, ట్రాఫిక్ సమస్యలు, సివిల్ కేసులు పరిష్కారానికి రోబో జడ్జిలను వినియోగిస్తున్నారు. వీటిని రోబోలు వేగంగా తీర్పులు కూడా ఇస్తున్నాయి. రోబో జడ్జీల వలన న్యాయస్థానంలో లంచాల ప్రభావం తగ్గి పూర్తి డేటా ఆధారంగా పారదర్శకమైన తీర్పులు ఇవ్వవచ్చు. కానీ ప్రశ్న ఏమిటంటే, రోబో ఒక మనిషి యొక్క బాధ, భావోద్వేగాలను అర్థం చేసుకోగలదా? న్యాయం అంటే కేవలం చట్టం మాత్రమే కాదు కదా, దయ, కరుణ, మానవత్వం కూడా కదా. ఇటువంటి చిన్న చిన్న అవరోధాలు ఉన్నప్పటికీ భారతదేశంలో కూడా సమీప భవిష్యత్తులో రోబో జడ్జిలను ప్రవేశపెట్టి చిన్న కేసుల నుండి పెద్ద కేసుల వరకు వీటి వాడకం సాధ్యమే అని నిపుణులు అంటున్నారు. జస్టిస్ రోబో మన న్యాయ వ్యవస్థలో నిజమవుతుందా? మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.